హలో అండి, నమస్తే. నేను Keerthi Reddy. Welcome back to our channel Srimathi Muchatlu. So ఈరోజు మనం శ్రీనిధి సిల్క్ శారీ హౌస్కి అయితే వచ్చామండి. సో వాళ్ళ దగ్గర లేటెస్ట్ కలెక్షన్స్ అయితే వచ్చాయి. సో మంచి మంచి cotton sarees అలాగే fancy sarees చూద్దాము. అలాగే వీళ్ళు సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారండి. మీరు నచ్చిన శారీ స్క్రీన్ షాట్స్ తీసి వాళ్ళ వాట్సాప్ నెంబర్కి సెండ్ చేస్తే శారీ అనేది ఫ్రీ షిప్పింగ్ చేస్తారు. సో వాళ్ళ నెంబర్ అయితే నేను స్క్రీన్ పైన ఇస్తాను. ఎలాంటి డౌట్ ఉన్నా కూడా కాంటాక్ట్ చేయండి. సో శారీ కలెక్షన్ చూద్దాం పదండి.
హలో అండి, welcome to Srinidhi Silks. First చూసే sarees cotton sarees అండి. First saree Kanchi cotton, mehndi green and maroon colour combination, చాలా బాగుంది శారీ. ఆల్ ఓవర్ మీకు బూటీస్ ఉంటాయి. ఇది వచ్చేసి ఇలా రిచ్ పళ్ళు, చాలా బాగుంది. ఇంకా మీకు దీంట్లోనే రన్నింగ్ బ్లౌజ్ ఇలా ఉంటుంది. ఆల్ ఓవర్ శారీస్, అన్ని శారీస్ మీకు విత్ బ్లౌజెస్ ఉంటాయి. దీంట్లో వచ్చేసి ఇవన్నీ కలర్స్ అండి. ఇంకా మీకు షాప్స్లో ఇంకా వేరే కలర్స్, వేరే కలర్ కాంబినేషన్స్ అవైలబుల్ ఉంటాయి. వీటివి కాస్ట్ వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్. నెక్స్ట్ వెరైటీ కూడా మనకి కంచి కాటన్ అండి. Mehndi green and burgundy colour combination. ఇగోండి చూడండి, టూ సైడ్స్ మనకి గోల్డెన్ బార్డర్స్ వస్తాయి. పై కింద బార్డర్ వచ్చేసి మీకు సిక్స్ ఇంచెస్ ఉంటుంది, పైన బార్డర్ వచ్చేసి మీకు త్రీ ఇంచెస్ ఉంటుంది. చాలా బాగుంది కలర్ కాంబినేషన్, చూడండి ఎంత బాగా కనిపిస్తుంది. ఇది వచ్చేసి మినీ చెక్స్. కొంత కొంతమంది మినీ చెక్స్ ఇష్టపడతారు కదా, అలా సేమ్ మీకు రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. దీంట్లో కూడా మీకు కలర్స్ ఉంటాయి, అవి కూడా. ఇది వచ్చేసి మనకి ఇంకా కొన్ని కలర్స్ అండి. ఇంకా మీకు కలర్ కాంబినేషన్స్ కావాలంటే అవి కూడా అవైలబుల్ ఉన్నాయి. ఒకసారి వచ్చి విజిట్ చేయండి. వీటి కాస్ట్ వచ్చేసి nineteen hundred. Next variety Jamdani cotton అండి. కలర్ వచ్చేసి olive green and pink colour combination, చాలా బాగుంది సారీ. ఇగోండి మొత్తం మనకి ఇది design వచ్చేసి థ్రెడ్ వర్క్ అండి. ఇగోండి హ్యాండ్లూమ్ సారీస్ ఇవి, చాలా బాగుంది. రిచ్ పళ్ళు ఉంటుంది మీకు ఇలా. నెక్స్ట్ మీకు బ్లౌజ్ ఇదే రన్నింగ్లో ఉంటుందండి. చాలా బాగుంటుంది, కంఫర్టబుల్ ఉంటుంది సారీ మొత్తం. టూ సైడ్స్ ఈక్వల్ బార్డర్ ఉంటాయి, త్రీ త్రీ ఇంచెస్. కాంట్రాస్ట్ పళ్ళు, బార్డర్స్ కాంట్రాస్ట్ ఉంటాయి. ఇట్లా వచ్చేసి ఇవి కలర్స్ అండి. చూడండి ఎంత బాగున్నాయి, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగున్నాయి. హ్యాండ్ వీవింగ్స్ ఇవన్నీ చాలా బాగుంటాయి. ఇవి వచ్చేసి మనకి ట్వెల్వ్ హండ్రెడ్ అండి, అన్ని హోల్సేల్ ప్రైజెస్లో ఉన్నాయి. ఇంకా ఒక మాట ఏంటంటే మన స్టోర్లో ఉగాది స్పెషల్ ఆఫర్స్ నడుస్తున్నాయి. మీరు టెన్ థౌసండ్ పర్చేస్ చేస్తే మీకు త్రీ సిల్వర్ కాయిన్స్ వస్తాయి. ఫైవ్ థౌసండ్ పర్చేస్ చేస్తే మీకు ఒక సిల్వర్ కాయిన్ వస్తుందండి. చాలా పెద్ద ఆఫర్స్ ఉన్నాయి. Please come and visit our store. Next variety వచ్చేసి మనకి kalamkari cotton అండి. చూడండి, yellow and maroon colour combination, మొత్తం ఆల్ ఓవర్ శారీ కలంకారీ ఉంటుంది. పళ్ళులో మనకి రెండు పెద్ద పెద్ద పికాక్స్ వచ్చినాయి. ఇది వచ్చేసి మనకి ఇలా బ్లౌజ్ ఉంది, స్మాల్ ప్రింట్స్ చాలా బాగుంది. హాఫ్ వైట్లో పింక్ కలర్లో చాలా బాగా కనిపిస్తుంది. దీంట్లో కూడా మనకి కొన్ని కలర్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం.
సో కలంకారీలోనే మనకు ఇగోండి చూడండి ఎంత బాగా మంచి మంచి కలర్స్ కాంబినేషన్స్ ఉన్నాయి కలంకారీ శారీస్లో. ఇంకా మనకి కొన్ని కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ఇంకా మీరు స్టోర్స్కి వస్తే ఇంకా చాలా cotton sarees ఉంటాయి, అవి కూడా వచ్చి ఒకసారి చెక్ చేయండి, మన స్టోర్కి వచ్చి విజిట్ చేయండి. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి మనకి మల్మల్ కాటన్ అండి. ఎవరైనా ఎక్కువ వైట్ sarees ఇష్టపడతారు కదా, వాళ్ళ కోసం చాలా బాగుంది. White and lavender colour combination. పళ్ళు బాగుంటుంది, పళ్ళు చూడండి ఇలా మీకు బ్లౌజ్ ఉంటుంది, చిన్న చిన్న పోల్కా డాట్స్ తోటి ఉంటుంది. దీంట్లో కూడా మనకు కలర్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం. దీంట్లో వచ్చేసి ఇవి కలర్స్ అండి, చాలా బాగున్నాయి colour combinations. White yellow, white pink, white blue చాలా బాగున్నాయి. మీకు ఏమైనా శారీ నచ్చితే మా నంబర్కి కాంటాక్ట్ చేయండి, లేకపోతే స్క్రీన్ షాట్ అయినా పెట్టండి. ఇంకా మీకు ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి, అవి కూడా ఒకసారి కావాలంటే స్టోర్కి వచ్చి విజిట్ చేయండి. కాటన్లో ఇంకా కొత్త variety cotton sarees, mulmul cotton sarees Ajrakh ప్రింట్తో సహా చూడండి. మొత్తం శారీ అజ్రక్ ప్రింట్ ఉంటుంది మీకు. ఇలా మంచి పళ్ళు ఉంటుంది, చాలా బాగుంది పళ్ళు. ఇగోండి ఇలా వచ్చేసి మనకి బ్లౌజ్ ఉంటుంది, చిన్న చిన్న బూటీస్ తోటి బ్లౌజ్ ఉంటుంది. దీంట్లో కూడా ఇంకా కొన్ని వెరైటీస్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం. దీంట్లో వచ్చేసి ఇంకా కొన్ని కలర్స్ అండి. వీటికి అన్నిటికీ ఇలా సపరేట్ మీకు బ్లౌజ్ వస్తుంది, అన్ని పీసెస్లో మీకు విత్ బ్లౌజ్ ఉంటాయి. చాలా బాగున్నాయి కాంబినేషన్స్, ఒకసారి వచ్చి విజిట్ చేయండి స్టోర్కి. ఇవి sarees కాస్ట్ వచ్చేసి సెవెంటీన్ ఫిఫ్టీ. కాటన్లో నెక్స్ట్ వెరైటీ మనకి కోటా కాటన్ అండి. పిచ్ why design చూడండి ఎంత బాగుంది. వైన్ కలర్ కాంబినేషన్. ఇలా వచ్చేసి మనకి పళ్ళు ఉంటుంది, చాలా బాగుంది పళ్ళు. ఇలా మీకు బ్లౌజ్ ఉంటుంది, చిన్న చిన్న ప్రింట్స్ తోటి పిచ్వాయి ఉంటుంది, చిన్న చిన్న ప్రింట్స్ ఉంటుంది. మన శారీకి ఏముంది అదే ఉంటుంది, కానీ అది శారీలో వచ్చేసి కలర్ఫుల్ ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి వైట్ కలర్లో ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇవి వచ్చేసి కలర్స్ అండి. ఇంకా మీకు కలర్స్ ఉంటాయి, ఇంకా కలర్ కాంబినేషన్స్ ఉంటాయి. వీటి కాస్ట్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్. కాటన్లో మనం చూసేది నెక్స్ట్ వెరైటీ ikkat cotton అండి. Parrot green and pink colour combination, చాలా బాగుంది కాంబినేషన్. పళ్ళు ఇలా వచ్చింది, చాలా బాగుంది పళ్ళు. ఇలా మీకు బ్లౌజ్ వస్తుంది కాంట్రాస్ట్గా, చాలా బాగుంది. దీంట్లో కూడా కొన్ని కలర్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం. ఇక్కత్ కాటన్లో ఇంకా కొన్ని కలర్స్ కాంబినేషన్స్ అండి, చూడండి ఎంత బాగున్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ sarees ఉంటాయి, చాలా థిక్ ఫ్యాబ్రిక్ ఉంటాయి, చాలా బాగున్నాయి. వేసుకుంటే కూడా మీకు చాలా కంఫర్టబుల్ ఉంటుంది. ఇంకా వీటిలో చాలా కలర్స్ ఉన్నాయి, చాలా కాంబినేషన్స్ ఉన్నాయి. ఒకసారి వచ్చి విజిట్ చేయండి స్టోర్కి. దీని కాస్ట్ వచ్చేసి నైన్ ఫిఫ్టీ.
ఇది మనం చూసేది fancy sarees అండి. ఫ్యాన్సీ శారీస్లో ఫస్ట్ కలర్ ఫస్ట్ శారీ అంటే semi Banaras katan, black and dark mirchi red colour combination. చాలా బాగుంది శారీ. బూటీస్ చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయి, గోల్డెన్ బూటీస్ చాలా బాగున్నాయి. పళ్ళు వచ్చేసి ఇలా రిచ్ పళ్ళు ఉంటుంది. ఒక బ్లౌజ్ వచ్చేసి మీకు ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుందండి. ఇదిగోండి, ఇవి వచ్చేసి నేను శాంపుల్స్కి ఒక్కొక్కటి చూపిస్తున్నా. కావాలంటే మీరు స్టోర్కి అయినా ఒకసారి వచ్చి విజిట్ చేయండి, లేకపోతే మా ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంటుంది, దాంట్లో అయినా ఫాలో అయిపోయండి. దీని కాస్ట్ వచ్చేసి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఫ్యాన్సీలో చూసే sarees క్రష్ sarees అండి. Crush sarees with embroidery design. ఇది వచ్చేసి మొత్తం సెల్ఫ్ కలర్ ఉంటుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ఉంటుంది మనకి, లెమన్ ఎల్లో. చాలా బాగుంది కలర్, చాలా బాగుంది. ఇది చూడండి, త్రీ ఇంచెస్ మనకి మ్యాంగో బూటీస్ వచ్చాయి. పళ్ళు వచ్చేసి ఇంతనే ఉంటుందండి మనకి పళ్ళు. ఇదిగోండి, వన్ అండ్ హాఫ్ ఇంచ్ పళ్ళు ఇంతనే ఉంటుంది. వచ్చేసి ఇలా కాంట్రాస్ట్గా బ్లౌజ్ ఉంటుంది. చూసారా ఎంత బాగుంది కలర్ కాంబినేషన్. ఇదైతే నేను ఒక్కొక్కటి శాంపుల్కి చూపిస్తున్నా మీకు. మీరు ఒకసారి వచ్చి స్టోర్కి విజిట్ చేయండి. ఇంకా చాలా కలర్స్ ఉంటాయి, ఇంకా చాలా డిజైన్స్, కలర్ కాంబినేషన్స్ చాలా ఉంటాయి. ఒకసారి వచ్చి విజిట్ చేయండి. నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి ఫ్యాన్సీలో లావెండర్ కలర్, చాలా బాగుంది కలర్ అయితే. ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి సిల్వర్ అండ్ గోల్డెన్ బూటీస్ ఉంటాయి చెక్స్ మీద. చూడండి ఎంత బాగుంది. బార్డర్ వచ్చేసి మనకి చిన్న బార్డర్ పైపింగ్ లెక్క ఉంటుంది. పళ్ళు కూడా మనకి సింపుల్ ఉంటుంది. ఇగోండి ఇలానే పైపింగ్ ఉంటుంది పళ్ళులో కూడా. చాలా బాగుంది ఇగోండి, చాలా బాగా కనిపిస్తుంది. గ్రాండ్గా ఉంటుంది, లైట్ వెయిట్ చీర ఉంటుంది, కాంట్రాస్ట్ ఉంటుందండి. చూడండి ఎంత బాగుంది. ఇది మీకు బ్యాక్ సైడ్ ఉంటుంది, ఫ్రంట్ సైడ్ ఉంటుంది. అండ్ వచ్చేసి ఇవి టూ హ్యాండ్స్కి ఉంటుంది. ఇది డార్క్ బర్గండీ కలర్ కాంబినేషన్లో చాలా బాగుంది. శారీ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇంకా మీకు దీంట్లో వెరైటీస్ కావాలంటే ఒకసారి వచ్చి మా స్టోర్కి విజిట్ చేయండి. దీని కాస్ట్ వచ్చేసి only fifteen hundred. Next variety వచ్చేసి మనకి ప్యూర్ రా మ్యాంగో సిల్క్ అండి. Lemon yellow and dark magenta colour combination, చాలా బాగుంది. ఆల్ ఓవర్ శారీ మనకి చూడండి వన్ అండ్ హాఫ్ ఇంచ్ బూటీస్ ఉంటాయి. ఇలా మనకి కాంట్రాస్ట్ పళ్ళు, పైతానీ బార్డర్స్, ఎంత బాగుంది చూడండి. ఇంకా మనకి నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది, ప్లెయిన్ ఉంటుంది మొత్తం బ్లౌజ్. ఇది హ్యాండ్స్కి అయినా ఒక బార్డర్ వస్తుంది, చాలా బాగుంది. దీంట్లో కూడా ఇంకా కలర్ కాంబినేషన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఒకసారి వచ్చి విజిట్ చేయండి స్టోర్కి. దీని ప్రైస్ వచ్చేసి ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్.
ఇప్పుడు మనం కొన్ని కంచి పట్టు sarees అయితే చూద్దామండి. సో కొన్ని మాత్రమే చూపించారు, స్టోర్కి వెళ్తే ఎక్కువ కలెక్షన్ చూడొచ్చు. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్న శారీ వచ్చేసి పింక్ అండ్ టమాటా రెడ్ కలర్ కాంబినేషన్లో ఉంది. కంచి ఇమిటేషన్ పట్టు శారీ ఇది. ఫోర్ థౌజండ్ కాస్ట్ అయితే ఉంది. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ప్యూర్ కంచి పట్టు శారీ అండి. ఆల్ ఓవర్ శారీ స్మాల్ బూటీస్ వస్తాయి. అలాగే బార్డర్ కూడా మనకు స్మాల్ బార్డర్ వస్తుంది. సో శారీ కాస్ట్ వచ్చేసి eight thousand five hundred. So నచ్చిన వాళ్ళైతే ఆన్లైన్లో ఆర్డర్ ఇవ్వచ్చండి.
సో నెక్స్ట్ శారీ వచ్చేసి purple and Rama green colour combination అండి. గ్యాప్ బార్డర్ అయితే వచ్చింది. ఆల్ ఓవర్ శారీ బూటీస్ ఉంటాయి. సో కాస్ట్ వచ్చేసి ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇప్పుడు చూస్తున్న శారీ వచ్చేసి ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు బ్రైడల్ కలెక్షన్ అండి. లైట్ స్కై బ్లూకి మిర్చి రెడ్ కలర్ కాంబినేషన్ అయితే ఉంది. So all over sari brocade ఉంటుంది. బ్రైడల్ కలెక్షన్. శారీ కాస్ట్ వచ్చేసి ఎయిట్ థౌజండ్. ఇప్పుడు చూస్తున్న శారీ వచ్చేసి బ్రింజల్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఉంది. ఆల్ ఓవర్ శారీ చెక్స్ వచ్చేసి బూటీస్ అయితే వచ్చాయండి. శారీ కాస్ట్ వచ్చేసి లెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్. వీళ్ళ స్టోర్ అడ్రస్ వచ్చేసి sainikpuri నియర్ పోస్ట్ ఆఫీస్, పెద్ద సాయిబాబా టెంపుల్ పక్కకే ఉంటుంది. నియర్గా ఉండే వాళ్ళైతే ఒకసారి డైరెక్ట్గా స్టోర్కి వెళ్ళండి. సో ఇది వాళ్ళ వీడియో. వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. Thank you for.